సార్, మేము minister errabelli dayakar rao sir ఇంటి దగ్గర నుంచి మాట్లాడుతున్నాను సార్. మినిస్టర్ గారు టెలికాన్ఫరెన్స్ మాట్లాడుతుంటున్నారు సార్. సార్ లైన్లోకి వస్తున్నారు సార్. దయచేసి అందరు లైన్లో ఉండండి సార్.
అందరికీ కూడా నమస్కారం. సత్యవతి గారికి, ముఖ్యంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ చైర్మన్లు, కలెక్టర్స్, డిఓస్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ఇంతకుముందే సీఎంపీఎస్ నుంచి సుంతా సబ్రవాద్ ఫోన్ చేసి 6వ తారీఖు నాడు ఉదయం పిల్లలకు జాబాను, టిఫిన్ అవన్నీ ఏర్పాటు చేయాలి, కోడ్ రాకముందే చేస్తే బాగుంటుందని చెప్పారు. దళిత బంధు కానీ అది తిరిగా గృహలక్ష్మి బీసీ లోన్లు కూడా అన్ని పూర్తి చేసుకుంటే బాగుంటుంది. ఇది అన్ని కూడా పూర్తి చేసుకోండి, కాంట్రవర్షియల్ లేకుండా చేసుకోండి. కాంట్రవర్షియల్ ఉన్న గ్రామాలలో రెండో విడతన ఇస్తానని ఆమె నిన్న ఆమె ఎండి లిస్టు తీసుకొని మనకు ఓటింగ్ నష్టం కాకుండా చూసుకుని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. నా కాన్స్టిట్యున్సీలో అయితే ఇనానిమస్గా రాసిస్తూనే ఇస్తున్నా, ఏమైనా కాంట్రవర్షియల్ ఉంటే ఆపుతున్నా.
జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ గారు మాట్లాడతాను సార్.
చెప్పరు సుధీర్.
ప్రత్యేకంగా ఈ దళిత బంధు ఇష్యూ వచ్చేసరికి మాత్రం కొంచెం ఇబ్బంది వస్తుంది అనేటువంటిది ఉన్నది. కాబట్టి మీరు అన్నట్టు నాన్ కాంట్రవర్సీలు ఉన్న కాడ ఏం లేదు, కాంట్రవర్సీ కాకుండా చూసుకోమని చెప్పింది. కానీ అది ఏ విధంగా చేయాలనేది ఒక ఇష్యూ సార్.
అది కాంట్రవర్షియల్ కాడ వస్తాయి అయినా ఆఫ్ చేయండి, దానికి ఏం పెద్ద ముచ్చుకపోయేది ఉంది.
అది
లిస్ట్ తీసుకొని వస్తాయి, ఇంతలో నోటిఫికేషన్ వస్తుంది కదా, దాని గురించి ఎందుకు డిస్కషన్?
అదే అదే దాని గురించి చేస్తున్నామయ్యా. అది
అంటే లేని కాడ రిలీజ్ చేయండి, కాంట్రవర్షియల్ లేని కాడ లిస్ట్ తీసుకుంటే వాళ్ళ దాంట్లో వాళ్ళే తగాదాలు పెట్టుకుంటారు, లాస్ట్ లిస్ట్ ఇచ్చే వరకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇవన్నీ న్యూట్రల్గా పోవాలంటే అసలు ఎవరికి రాకుండా వచ్చే పరిస్థితి కంటే ముందుగానే ఒకసారి అందరికీ దళిత బంధు లోపల మీ యొక్క కుటుంబం యొక్క అంటే ఇవన్నీ ఉన్నాయి కదా అయ్యా.
వాళ్ళు ఇనానిమస్గా చేస్తున్నాం, ఫైనల్ చేయండి. కాంట్రవర్షియల్ ఉంటే దాన్ని ఆఫ్ చేయండి, దానికి పెద్దగా ఏమున్నది.
ఓకే.
6వ తారీఖు నాడు ఉదయం పిల్లలకు జాబాను, టిఫిన్ అవన్నీ ఏర్పాటు చేయాలి, కోడ్ రాకముందే చేస్తే బాగుంటుందని చెప్పారు. దళిత బంధు కానీ అది తిరిగా గృహలక్ష్మి బీసీ లోన్లు కూడా అన్ని పూర్తి చేసుకుంటే బాగుంటుంది. ఇది అన్ని కూడా పూర్తి చేసుకోండి, కాంట్రవర్షియల్ లేకుండా చేసుకోండి. కాంట్రవర్షియల్ ఉన్న గ్రామాలలో రెండో విడతన ఇస్తానని ఆమె నిన్న ఆమె ఎండి లిస్టు తీసుకొని మనకు ఓటింగ్ నష్టం కాకుండా చూసుకుని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. నా కాన్స్టిట్యున్సీలో అయితే ఇనానిమస్గా రాసిస్తూనే ఇస్తున్నా, ఏమైనా కాంట్రవర్షియల్ ఉంటే ఆపుతున్నా.
జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ గారు మాట్లాడతాను సార్.
చెప్పరు సుధీర్.
ప్రత్యేకంగా ఈ దళిత బంధు ఇష్యూ వచ్చేసరికి మాత్రం కొంచెం ఇబ్బంది వస్తుంది అనేటువంటిది ఉన్నది.